తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో వరదల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. నియోజకవర్గంలోని సీతానగరం, కోరుకొండ మండలాల్లో ముప్పై వేల ఎకరాలు వరద ముంపునకు గురయ్యాయని తెలిపారు. ముంపు నివారణకు త్వరలోనే శాశ్వత చర్యలు తీసుకుంటామంటున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో మా ప్రతినిధి శ్రీరామూర్తి ఫేస్ టు ఫేస్.
భారీ వర్షాలు, మరోవైపు గోదావరి వరద పొంగడంతో రాజానగరం నియోజకవర్గంలోని సీతానగరం మండలంలో ముంపు చాలా భారీగా పెరిగిపోయి ఇక్కడ ఇంకా తీయని పరిస్థితి ఉంది. దీనివల్ల వేలాది ఎకరాలు ముంపు బారిన పడ్డాయి. రైతులు అనేక అష్టకష్టాలు పడుతున్న పరిస్థితి ఉంది. భారీగా నాట్లు వేసిన తర్వాత మునిగిపోవడంతో తీవ్రంగా నష్టపోయారు. ఈ ప్రాంతంలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అనేక పర్యాయ పర్యాయాలు పరిశీలించి ఇక్కడ రైతులను పరామర్శించారు. అలాగే అదేవిధంగా రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు నేతృత్వంలో ఇక్కడ ముంపు బారిన పడిన ప్రాంతాలన్నీ ఏటుగొట్లను కూడా పరిశీలించిన పరిస్థితి ఉంది. దీంతో మనతో మాట్లాడటానికి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఉన్నారు. ఏ విధంగా రైతులను ఇక్కడ ఆదుకుంటారు, పరిస్థితి ఎట్లా ఉంది, ఈ ముంపు శాశ్వత నివారణకు ఏం చేయాలనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి బలరామకృష్ణ గారు, మొత్తం చూసాం సీతానగరం మండలం అంతా కూడా చాలా అస్వస్థంగా తయారైంది. గత పదిహేను రోజులుగా రైతులందరూ కూడా చాలా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. ఏటుకొట్లు కూడా బలహీనంగా ఉన్నాయి. ఈ తొర్రిగడ్డ పంపింగ్ స్కీమ్ వల్ల ఈ ప్రాబ్లం అంతా ఉందని చెప్పి చెప్తున్నారు. ఎట్లా దీన్ని నివారణకి చర్యలు మీరు ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్ళబోతున్నారు?
ముందుగా ప్రైమ్ నైన్ టీవీ ప్రేక్షకులు నా నమస్కారాలు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ తొర్రిగడ్డ పంపింగ్ స్కీమ్ అనేది ఏదైతే రివర్స్ పంపింగ్ స్కీమ్ ఉందో దాన్ని ప్రభుత్వం గ్రాంట్ శాంక్షన్ చేసినప్పటికీ కూడా వాళ్ళ పనులు మొదలు పెట్టలేకపోయారు. అదేవిధంగా అది ఒక క్లియర్ కట్గా పని అనేది ఎలా చేయాలో కూడా వీళ్ళు ఆలోచించలేదు. దాన్ని బాగా నిర్లక్ష్యం చేశారు. దానివల్ల అనేది ముంపు అనే దానికి నివారణ చర్యలు చేపట్టలేకపోయారు. అది ఖచ్చితంగా ఈ తొర్రిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ కానీ జరిగినట్లయితే ఈరోజు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఎకరాల పంట భూములు మునిగిపోయి ఉండేది కాదు. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో ఇల్లు కూడా పడిపోవటం జరిగింది. ఆ ఇల్లు కూడా పడిపోయే కాదు. ఈ వరదల వల్ల రైతులు ఇంకా వాళ్ళ యొక్క బాధలో చూస్తే వర్ణాతీతం. ఈ పరిస్థితి అంతటి కూడా కారణం గత పాలకులు. ఖచ్చితంగా ఇప్పుడు ఆ తొర్రిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ అనేది రివైజ్డ్ బడ్జెట్తో పెట్టి దాన్ని రివైజ్డ్ డిస్ట్రిబ్యూషన్ చేసి టెండర్ కాల్ఫర్ చేసి వీలైనంత తొందరగా రివర్స్ పంపింగ్ స్కీమ్ అనేది వర్క్ కంప్లీట్ చేసేసి ప్రజలకి ఖచ్చితంగా ఈ ముంపు నుంచి నివారణ అనేది చర్యలు చేపడుతున్నాం.
అంటే ఎన్ని కోట్ల రూపాయలు అది ఖర్చు అవుతుంది? అంతకుముందు ఎంత ప్రపోజ్ చేశారు, ఇప్పుడు ఎంత బడ్జెట్ పెరిగి?
ఇప్పుడు గతంలో చూస్తే తొంభై ఒక్క కోటికి పెట్టారు. కానీ ఇప్పుడు ఆ బడ్జెట్ అప్పుడు చేసుంటే తక్కువలో అయిపోయి ఉండేది. ఇప్పుడు అది అవ్వట్లేదు. మళ్ళీ రివైజ్డ్ బడ్జెట్ కూడా మళ్ళీ ప్రపోజల్ పెట్టారు, అది పంపించారు. సుమారు దానికి మళ్ళీ ఇంకో పదిహేను నుంచి ఇరవై కోట్లు పెరిగే అవకాశం ఉంది. రివైజ్డ్ బడ్జెట్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ రివైజ్డ్ బడ్జెట్ ప్రిపేర్ చేసిన తర్వాత అది అయిన తర్వాత టెండర్ పిలుస్తారు. గతంలో కూడా ప్రభుత్వం మీద నమ్మకం లేక ఏ ఎన్నిసార్లు టెండర్లు వేసినా, చాలా టెండర్లు ఏడు సార్లు ఎనిమిది సార్లు కూడా టెండర్లు పిలిచినప్పటికీ కూడా టెండర్లు వేయడానికి కూడా ఈ యొక్క వ్యాపారస్తులు ముందుకు రాని పరిస్థితుల్లో ఉన్నాయి అప్పట్లో. ఇప్పుడైతే ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వం మీద ఈ యొక్క టెండర్లదారులకు కూడా నమ్మకం కలిగింది, పేమెంట్ ఇస్తారు అనే నమ్మకం ఉంది. అదేవిధంగా వేధింపులు లేకుండా పనులు చేయించుకుంటారనే నమ్మకం కూడా ఉంది. కాబట్టి కాంట్రాక్టర్లు కూడా ముందుకు వచ్చి పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ తొర్రిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ అనేది revised budget, revised proposal sanction అవుద్ది తొందరలో, ఒక నెల నెల పదిహేను రోజుల్లో అవుద్ది. ఈ యొక్క రైన్ సీజన్ తగ్గిన తర్వాత ఖచ్చితంగా మాత్రం తొర్రిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ అనేది పనులు ప్రారంభించి పూర్తి చేశాం.
ఇప్పుడు ఆవ భూములు మీ దగ్గరే ఉన్నాయి. రాజమండ్రి సిటీకి సంబంధించిన ముప్పై వేల మందికి ఇళ్ల పట్టాలు అక్కడే ఇచ్చారు. ఇప్పుడు అది కూడా గోదావరిని తలపిస్తుంది. అంటే రేపు పొద్దున తొర్రిగడ్డ కట్టిన తర్వాత పంపింగ్, రివర్స్ పంపింగ్ పెట్టిన తర్వాత ఈ ఆవ భూముల్లో నీరు పోతుందా? అసలు అక్కడ ఇల్లు ఇవ్వచ్చా, పట్టాలు ఇవ్వచ్చా? మీరేం మీరేమనుకుంటారు? మీ
అంటే ఖచ్చితంగా ఈ ఆవు భూములు అనేది ఏంటంటే ఇది భయంకరమైనటువంటి ఒక స్కామ్. ఇది ఈ స్కామ్ మీద కూడా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అడపా శ్రీని అనే ఒక ఆయన కూడా పోరాడాడు. ఆయన పోరాటంలో కూడా నాలుగైదు కేసులు కూడా అతని మీద పెట్టారు. అదేవిధంగా చూస్తే అతను డబ్బులు ఆఫర్ ఇచ్చి కూడా కామ్ చేద్దాం అనుకున్నాడు, అతను అప్పట్లో అవ్వలేదు. ఎన్ని కేసులు పెట్టినా నిలబడ్డాడు. చివరికి అతని మీద ఒక రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసి అతని మీద జైల్లో పెట్టేయాలనుకున్నాడు. ఏదో కోర్టు ద్వారా ఏదో కష్టపడి ఏదో చేసుకున్నాడు. అతను చాలా కోర్టులకు వెళ్ళాడు దీని మీద. చివరికి ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా అతను ట్రిబ్యునల్కి కూడా వెళ్ళారని చెప్పి తెలిసింది నాకు మన ఫిబ్రవరిలో. ఇప్పుడు ఈ ట్రిబ్యునల్కే కాకుండా ఆయన వచ్చేసి అన్ని విధాలుగా కూడా దాని మీద ప్రజలకు అన్యాయం అవ్వకూడదు, ఇక్కడ జీవకోటికి నష్టం జరగకూడదు, ఇక్కడ జలజీవరాశులు అని అనుకుంటే మొత్తం సకల జీవరాశులు నాశనం అయిపోద్ది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఈ ప్రజలంతా కూడా చనిపోతారు, సుమారు లక్ష మందికి ప్రాణహాని పొంచి ఉంది. అదేవిధంగా ఈ ఆవు భూములు కానీ ఒకవేళ ఏదైనా కొండల చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ తవ్వేసి ఆవును కానీ కప్పెట్టేసినట్లయితే మిగతా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఆయన చాలా సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళడం జరిగింది. అది కోర్టు ప్రాసెస్లో ఉంది. అతను కూడా ఈ అడపా శ్రీని అనేవాడు కూడా అప్పుల పాలు అయిపోయాడు. అప్పట్లో అయితే సుమారు దగ్గర దగ్గరలో పది లక్షల రూపాయలు అప్పుల పాలు అయిపోయినట్టుగా కూడా తెలిసింది. అతను ఎవడి మీద ఆధారపడకుండా అతను సొంత డబ్బులు కష్టపడి కష్టార్జితాన్ని ఖర్చు పెట్టుకుని ఆ యొక్క ఆ భూములు వల్ల ప్రజలు అన్యాయం అయిపోకూడదని పోరాడాడు. అది కూడా ఈ యొక్క ఆ భూములు అతను పోరాడినటువంటి విషయాలన్నిటి మీద అతను జేఎన్టీ ఇచ్చిన రిపోర్ట్ మీద, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన రిపోర్ట్లు ఇవన్నీ తీసుకుని సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాను, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇచ్చాను, ఖచ్చితంగా హౌసింగ్ మినిస్టర్ పార్థసారథి గారికి కూడా ఇచ్చాము. వీళ్ళందరూ కూడా దాన్ని పరిశీలిస్తున్నారు. ఆ భూముల మీద కాదు, మొత్తం ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఏదైతే పేదలందరికీ ఇళ్ళు అన్నారో అవన్నీ కూడా స్కాములు అయి భయంకరమైనటువంటి వేల కోట్ల స్కాములు చేశారు. దాని మీద నివాసానికి ఆమోదయోగ్యంగాని స్థలాలన్నీ కూడా ఇచ్చేశారు. దానికి ల్యాండ్స్కేపింగ్ లేదు, దానికి మార్కింగ్స్ ఏమి లేవు, కనీసం సైట్ ఎక్కడుందో తెలియకుండా పట్టాలు ఇచ్చారు. సగం పట్టాలు రిజిస్ట్రేషన్ చేశారు, సగం పట్టాలు రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇప్పటికీ వైసీపీ నాయకుల చేతుల్లో కొన్ని పట్టాలు దాచుకుని అమ్ముకుంటున్నారు. ఇలా రకరకాలుగా ఉన్న ప్రజలు మబ్బు పెట్టి ఓట్ల కోసం ఏదో హడావిడి చేశారు తప్ప నిజానికైతే అది ఒక పద్ధతి ప్రకారం లేదు. దీని మీద మా ముఖ్యమంత్రి వర్యులు కూడా దీని మీద ఒక రకమైన శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా చూస్తే మా యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఇళ్ళ ఇళ్ల స్థలాలకి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఖచ్చితంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి మా ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా సమాచారం ఉంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు ఇవ్వాలనేసి కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం వీళ్ళకి ఏదో సెంటున్నర ఇచ్చి ఏదో చేయి దులుపుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ సెంటున్నరలో కనీసం పల్లెటూరులో ఇల్లు ఉన్న వాళ్ళకి ఒక గేదె ఉంటుంది, ఆవు ఉంటుంది, కోడి ఉంటుంది, కుక్క ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఉండడానికి ఏ విధమైన ప్ర ప్రదేశం కూడా లేకుండా వాళ్ళ సరిపడే స్థలం ఇవ్వలేదని చెప్పేసి మా ప్రభుత్వం భావిస్తుంది. అందువల్ల మూడు సెంట్ల స్థలం ఇవ్వడానికి మా ప్రభుత్వం యోచిస్తుంది. దాని ప్రకారం ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అదేవిధంగా పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం ఇస్తుంది. ఇంకా మేజర్ పట్టణాల్లో అయితే కార్పొరేషన్ ఏరియాల్లో అయితే టిడ్కో ఇళ్ళు ద్వారా కూడా ప్రజలను ఆదుకోవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఇంకా హౌసింగ్ లోన్ల విషయంలోకి వస్తే ఇల్లు ఎవరైతే నిర్మించుకుంటారో, గత ప్రభుత్వం ఇల్లు నిర్మించుకుంటున్న వాళ్ళకి ఏ విధమైనటువంటి లోన్ ఇవ్వలేదు, ఇవ్వకుండా గత ఐదేళ్లు కూడా గడిపేశారు. ఈ ప్రభుత్వం మాత్రం నాలుగు లక్షల రూపాయలు ఇచ్చే ప్రణాళిక సిద్ధం చేస్తుంది. దీన్ని పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు మనకి ఇంకా సమాచారం రాలేదు. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో త్వరలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద పూర్తి పర్టికులర్స్ అన్ని కూడా ప్రజలకు తెలియజేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇళ్ళన్నీ కూడా పూర్తి అవ్వాలనే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.
ఇది బత్తుల బలరామకృష్ణ చెప్తున్నది. ఏదైతే వరద ముంపులో ఉన్న రైతులందరినీ ఆదుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్ చెప్తా చెప్తున్నారు. ఏదైతే కొత్తగా ప్రభుత్వం ఇల్లు నిర్మించుకునే వారికి నాలుగు లక్షల రూపాయలు కూడా రుణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఆ పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కూడా నిర్ణయించగా చెప్తున్నారు. ఏదైనా ఈ వరద ముంపు బాధితులను ఆదుకోవడానికి, నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి, అలాగే ఈ ఇళ్ల స్థలాల విషయంలో కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి బత్తుల బలరామకృష్ణ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime nine News, Rajanagaram నియోజకవర్గం నుంచి.